నూతన గృహ ప్రవేశానికి విచ్చేసినటువంటి పెద్దలకి, బహుజన మేధావులకి అందరికీ కూడా బ్రహ్మయ్య గారి కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా డిజైన్ చేసినటువంటి బ్రహ్మయ్య గారి యొక్క ఆలోచన విధానానికి స్టూడెంట్స్ తరఫున, మరి బంధుమిత్రుల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ గౌతమ బుద్ధుని యొక్క పునాదుల మీద ఆధారపడి ఉంది. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో నడవాలి అంటే అందరికీ ఒక గుండె అయితే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో, గౌతమ బుద్ధుని ఆలోచనలో నడవాలంటే రెండు గుండెలు కావాలి, చాలా ధైర్యం కావాలి. టన్నుల కొద్ది ధైర్యం ఎక్కడ దొరుకుతుంది మనిషికి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు నడిచే వాళ్ళ దగ్గరే ఉంటుంది టన్నుల కొద్ది ధైర్యం. ధైర్యం అనేది ఎక్కడ ఏ షాపుల్లో దొరకదు. నీతి, నిజాయితీ, సమత, మమత, అందరూ సమానత్వం అనేది ఎక్కడా దొరకదు. ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలో మాత్రమే దొరుకుతుంది. చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను. యానాది కులంలో పుట్టి జాతికి దశ దిశ చూపినటువంటి బ్రహ్మయ్య అన్నయ్యకి మరొకసారి యావత్తు జాతి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్. Thank you sir.